అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 11వ తేదీ బుధవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యరాశి వారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. తలపెట్టిన పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి దానికన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు ఏర్పడిన ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన కార్యక్రమాలను చేపడతారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన విజయసిద్ధి ఏర్పడుతుంది. తలపెట్టిన పనుల్లో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఏర్పడిన సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు తొలగును. మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభా పనితీరుకు అధికారులు లేదా పెద్దల ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. అనారోగ్య సమస్యలు తొలగిన మిత్రుల కారణంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. కీలక వ్యవహారాలలో పెద్దలను కలుస్తారు. నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. అవసరానికి తోటివారి సహాయం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వచ్చిన అవకాశాన్ని చేజారనివ్వకుండా చూసుకుంటారు. ఇప్పుడు మంచి మనసుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును ఏర్పరుస్తాయి.
ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన తోటివారి వలన మేలు చేకూరుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. కృషికి తగిన ఫలితాలు ఏర్పడిన చిత్తశుద్ధితో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ఏకాగ్రత సడలకుండా చూసుకుంటారు. మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటివారిని ఆకట్టుకుంటారు. ఆర్థికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అవగాహనతో ముందుకు సాగితే శుభం చేకూరుతుంది. ముఖ్యమైన వ్యవహారంలో ఆవేశపడకుండా నిలకడగా ఉండటం చాలా మంచిది. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. ధర్మసిద్ధి కలదు. అదేవిధంగా బంధువుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఒక వార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగును. ఆదాయం మరింత పెరుగుతుంది. రాజకీయ వర్గాల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన వ్యాపారం లాభాల పాట పడును. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలును చేస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగును. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నూతన వాహన యోగం ఏర్పడును. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగును. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. వ్యాపారానికి పెట్టుబడులు అందున. ఉద్యోగాలలో అవరోధాలు తొలగున. విద్యార్థులకు పరీక్షా ఫలితాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మొండి బాకీలను వసూలు చేస్తారు. విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సన్నిహితుల నుంచి కొత్త విషయాలను తెలుసుకుంటారు. వ్యాపారంలో అధిక లాభాలు ఏర్పడిన ఉద్యోగాలలో సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. అందరిలోనూ మీ యొక్క విలువ పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవడం. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. కన్య రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.